నేడు మన సమాజంలో అనేక చెడులు జరుగుతూనే ఉన్నాయి. ఉదాహరణ చూసుకున్నట్టయితే అత్యాచారాలు కావచ్చు, దోపిడీ దొంగతనాలు కావచ్చు, స్కాములు కావచ్చు, ఇంకా ఇలా అవుతూనే ఉంటున్నాయి. మరి ఇవాళ అవడానికి గల కారణం ఏమిటంటే మనిషిలోని భయం అనేది లేకపోవడం వల్ల. ఆ భయం ఉంది కానీ అది తాత్కాలిక భయం మాత్రమే ఉంటుంది. ఒక శాశ్వతమైన భయం అంటే నిరంతరం ఒక నిఘా నా మీద పనిచేస్తుంది, అది నన్ను గమనిస్తుంది, అది నన్ను అబ్జర్వ్ చేస్తుంది అనే ఆలోచన మనిషికి లేకపోవడం వల్ల. మరి ఆ యొక్క శాశ్వతమైన ఆ నిరంతరమైన నిఘా ఏంటి అంటే మన గ్రంథాలు ఈ విధంగా సాక్ష్యమిస్తున్నాయి. ఏంటి అంటే భగవద్గీత శాస్త్రం చూడండి, 13వ అధ్యాయం 14వ శ్లోకం చూసుకున్నట్టయితే సర్వతోక్షి శిరోముఖం అన్నాడు. అంటే నేను సర్వము చూస్తున్నాను. మనిషి చూడండి, ఇక్కడ మనం ఒక షాపింగ్ మాల్కి వెళ్ళామనుకోండి, అక్కడ సీసీ కెమెరా ఉంటుంది. ఆ యొక్క పరిధిలోనే అతను చాలా అలర్ట్గా ఉంటాడనమాట. బయటకు వచ్చేస్తే తన ఇష్టం. అదే వన్ వే ట్రాఫిక్లో కావచ్చు, ఒక స్కూల్లో కావచ్చు, ఒక ఇంట్లో కావచ్చు, ఏదైనా యజమాని కానివ్వండి, ఒక టీచర్ కానివ్వండి, మన ముందుంటే ఆ నిఘా ఉన్నంతసేపు మనం ఒకలా ఉంటాం, అది వెళ్ళిపోయిన తర్వాత మన ఇష్టంగా ఉంటాం. ఇక్కడ అదే చెప్తున్నాడు. ఏమని అంటే సర్వతోక్షి శిరోముఖం అన్నాడు. అంటే నేను సర్వము చూస్తున్నాను. అదేవిధంగా బైబిల్ గ్రంథం పరిశీలించినట్లయితే సామెతలు 13వ అధ్యాయం 21వ వాక్యం ఒకసారి పరిశీలించినట్లయితే యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నాయి, అవి మంచివారిని చూడును, చెడ్డవారిని చూడును. అదేవిధంగా ఖురాన్ శాస్త్రం ఈ విధంగా చెప్తుంది. ఏంటి అంటే 31వ సూరా 28వ వాక్యం ఒకసారి చూసుకున్నట్లయితే ఆయన సర్వము చూస్తున్నాడు. చూసారండి, ఇక్కడ మన మూడు గ్రంథాలు ఏం సాక్ష్యం ఇస్తున్నాయి అంటే నిరంతరమైన నిఘా నిన్ను గమనిస్తూ ఉంటుంది, అది ఎల్లప్పుడూ నిన్ను అబ్జర్వ్ చేస్తుంది. నువ్వు ఒంటరిగా ఉన్నా, నువ్వు 10 మందిలో ఉన్నా, నువ్వు చీకట్లో ఉన్నా, నువ్వు వెలుతురులో ఉన్నా, నీ మనసులో ఉన్న ఆలోచన సైతం కూడా అది నిన్ను అబ్జర్వ్ చేస్తుంది. కాబట్టి మనం ఎక్కడున్నా కూడా ఆ నిఘాకి భయపడుతూ, ఆ నిరంతరమైన నిఘాకి మనం భయపడుతూ, అది నన్ను గమనిస్తుంది, నన్ను గ్రహిస్తుంది, కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి అనే ఆలోచన మనలో ఉందనుకోండి, ఇలాంటి చెడులు అనేవి జరగవు. కాబట్టి ఈ విధంగా మనం జాగ్రత్త పడాలి అని చెప్పేసి నేను కోరుతున్నాను.